హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Very very good morning. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. ఈరోజు వీడియో ఏంటంటే, చూసారా కదండి ఈ పువ్వులు. ఈ పువ్వులు ఏంటో ఎవరైనా గుర్తుపట్టారా? ఈ ఈ ఫ్లవర్స్ అయితే మట్టుకు మా శివుడికి అయితే మటుకు చాలా ఇష్టం అంటండి. ఈ ఈ పువ్వులు ఎంతమందికి తెలుసో, మీ ఊర్లో ఈ పువ్వుల్ని ఏమంటారో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. నా మాకైతే ఇక్కడ అనేది ఈ ఉమ్మెత్తి పువ్వుల్లో ఎన్నో రకాలు ఉంటాయి. అందులో ఇదొక రకం అండి. ఈ ఉమ్మెత్తి పువ్వు మన శివుడికైతే చాలా ప్రీతికరం. అందులో కార్తీక మాసంలో ఈ ఉమ్మెత్తి పువ్వు శివుడికి మనం పెడితే చాలా మంచిదని చెప్పేసి చాలామంది అంటూ ఉంటారు. నాకైతే మటుకు ఈ పువ్వులు నాకు దొరికినాయి. నేను తీసుకొచ్చి ఉమ్మెత్తి పువ్వు పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఈ పువ్వులు మటుకు మీకు దొరికితే మిస్ కాకండి. దొరికితే ఖచ్చితంగా పెట్టుకోండి తెచ్చి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.